నశించిపోతున్న ప్రతి ఒక్కరిని రక్షించాలని, పాపములో పడి నిత్య నాశనానికి వెళ్తున్న ప్రతి ఒక్కరిని నిత్య జీవానికి చేర్చాలని దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి నరావతారిగా దిగివచ్చి ఆకాశానికి భూమికి మధ్యలో, రెండు సిలువల మధ్యలో, ఇద్దరు దొంగల మధ్యలో కాళ్ళు చేతులలో మేకులతో కొట్టబడి, ప్రక్కలో బల్లెపు పోటుతో పొడవబడి, తలపై ముళ్ళ కిరీటముతో ఒత్తబడి, నిలువెల్ల నలగగొట్టబడి, దూషింపబడి, హింసింపబడి, రక్తం కార్చి ప్రాణం పెట్టి మనందరి కొరకు ఆయన మూడవ నాడు సజీవుడై లేచాడు. క్రీస్తుని విశ్వసిస్తున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, ఇప్పుడైనను నువ్వు దేవుని యందలి విశ్వాసముంచి ఆ శిలువను విలువను నువ్వు గుర్తించి దేవుని యొక్క అనుగ్రహం కోసము, దేవుని యొక్క పాప క్షమాపణ కోసం నువ్వు ప్రాధేయపడితే తప్పకుండా శిలువ రక్తములో నీకు పాప క్షమాపణ లభిస్తూ ఉంది.